హాయ్ అండి, welcome back to my channel. So నేను చెప్పాను కదా, త్రియంబకేష్ దర్శనం అయిపోయినాక నెక్స్ట్ మేము వెళ్ళబోయేది కొల్హాపూర్ అనేసి. సో కొల్హాపూర్కి అయితే స్టార్ట్ అయిపోయినామన్నమాట. లక్ష్మీ అమ్మవారి టెంపుల్ నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను. యాక్చువల్లీ నేమ్ కూడా నేను ఫస్ట్ టైమే విన్నాను. కొల్హాపూర్ ఒక ఊరు ఉంది, అక్కడ లక్ష్మీదేవి టెంపుల్ ఉంటుంది అనేసి నాకు తెలియదు అనమాట. సో ఫస్ట్ టైం విన్నాను లక్ష్మీదేవి అమ్మవారు సపరేట్గా ఒక టెంపుల్ ఉందనేసి. సో చాలా హ్యాపీ అనిపించింది. సో అలానే ఎలానో షిరిడీకి వెళ్తున్నాం కదా, అక్కడ యాక్చువల్లీ మాకు తిరుపతి నుంచి కొల్హాపూర్ దగ్గరే. సో షిరిడీ నుంచి మాకు కొల్హాపూర్ చాలా లాంగ్ అయిందనమాట. సో ఒకేసారి వెళ్తున్నాం కదా, అలానే వెళ్ళి వచ్చేస్తాం, మళ్ళీ మళ్ళీ అనుకుంటే వెళ్ళలేమనేసి సో అలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో మేము అక్కడ త్రియంబకేష్ దగ్గర దర్శనం అయితే చాలా బాగా అయింది. నెక్స్ట్ మేము ట్రైన్ ఎక్కేసాము. ఇక్కడే మాకైతే చాలా ఇబ్బంది అయింది, ఎందుకంటే షిరిడి టు కొల్హాపూర్ మాకు ఏసీ కోచ్ బుక్ అవ్వలేదు అసలు. ఎండ, వేడి గాలి, అసలు ఎప్పుడెప్పుడు దిగిపోదామా అనిపించింది. ఈ జర్నీ అయితే చాలా ఇబ్బంది అనిపించింది, ఫుల్ టయర్డ్ అయిపోయాము. సో ఇంకా నెక్స్ట్ వచ్చి కొల్హాపూర్లో దిగేసి దర్శనం చేసుకొని, ఈరోజు మేము ఫ్రైడే అనమాట, మార్నింగ్ దిగేసి దర్శనం ఈవినింగ్ ఆఫ్టర్నూన్ అవుతుంది దిగడానికి. దిగి దర్శనం చేసుకుని మళ్ళీ నై మార్నింగ్ దర్శనం చేసుకొని తిరుపతికి రిటర్న్ అయిపోతామన్నమాట. సో వెళ్ళి రూమ్స్ తీసుకొని, ఇక్కడ రూమ్స్ దొరకడం కూడా చాలా కష్టం అండి, చాలా ఇబ్బంది అయిపోయింది రూమ్స్ దొరకడానికి కూడా. సో ఇలా మనము అమ్మవారికి సారీ ఇవ్వచ్చు అనమాట. దీంట్లో శారీ, పసుపు, కుంకుమ, నల్ల పూసలు, మెట్టెలు, నెక్స్ట్ వచ్చి చెనుగులు, పూలు అన్నీ ఉన్నాయి. సో ఇవంతా కూడా మనము అమ్మవారికి ఇచ్చారనమాట. సో వాళ్ళన్నీ శారీ అంతా తీసుకొని మనకి కొబ్బరికాయ ప్రసాదము ఇస్తారు అంతే. మళ్ళీ మనం కొబ్బరికాయ ఇంటికి తీసుకొని వచ్చి ఫ్రైడే రోజు కొట్టి దాన్ని కొ కొబ్బరితో ఏదైనా స్వీట్ చేసుకొని తినచ్చు అనమాట. చాలా బాగుంది అసలు టెంపుల్ అయితే మాత్రం సూపర్గా ఉంది. చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా దర్శనం చేసుకున్నాము. సో మాకు షిరిడీలో ఇలా నాసిక్ ఇవంతా హడావిడి హడావిడి అయిపోయింది అనమాట దర్శనానికి. సో నాకు ఇక్కడ కొంచెం ప్రశాంతంగా అనిపించింది, పీస్ఫుల్గా టైం ఉంది, దర్శనం చేసుకున్నాం కాబట్టి. సో షాపింగ్ ఏం ఎక్కువ చేయలేదు నేను. ఒక రెడ్ క్లాత్ తీసుకున్నాను, అమ్మవారి ఫోటో ఒకటి తీసుకున్నాను, లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అంతే. నేనేం షాపింగ్ అయితే చేయలేదన్నమాట. సో నెక్స్ట్ ఈరోజు ఫ్రైడే కదా, ఫ్రైడే అప్పుడు వాహనం తీసుకో వాహనం ఉంటుంది అనమాట. ఇక్కడ కొల్హాపూర్లో లక్ష్మీదేవి అమ్మవారు ఊరేగింపు ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. సో షాపింగ్ అయితే చూస్తున్నాను, ఇక్కడ దండలు చాలా ఉన్నాయి, అమ్మవారి డ్రెస్సెస్ ఇలా మనం వరలక్ష్మి వ్రతం అప్పుడు అన్నీ ఉన్నాయి. కానీ నా దగ్గర అన్నీ ఉన్నాయి, నేనేం తీసుకోలేదు ఇక్కడ. సో ఇది చూడండి, లక్ష్మీదేవి అమ్మవారు ఫ్రైడే ప్రతి ఫ్రైడే ఊరేగింపు జరుగుతుందంట. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా అయింది. నేను ఒక కుంకుమ కూడా తీసుకున్నా. కుంకుమ ఇక్కడ వాహనం దగ్గర పెట్టించి నెక్స్ట్ లోపల లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర కూడా నేను పెట్టి తీసుకున్నాను కుంకుమ.
బాక్స్ అనేది. కుంకుమ, ఆ white colour sorry red colour cloth, next వచ్చి అమ్మవారి ఫోటో మూడు నేను ఆ లోపల టెంపుల్ దగ్గర పెట్టించి తెచ్చుకున్నాను అనమాట. మళ్ళీ ఈవినింగ్ దర్శనం అయిపోయింది. మళ్ళీ మార్నింగ్ వచ్చాము. మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకొని మళ్ళీ మాకు టెన్ థర్టీకి ట్రైన్ ఉందన్నమాట కొల్హాపూర్ To తిరుపతి. సో మళ్ళీ మార్నింగ్ ఒకసారి సాటర్డే మార్నింగ్ దర్శనం చేసుకొని మళ్ళీ వెళ్దామని. యాక్చువల్లీ మాకు తెలీదు, తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాక దాని తర్వాత లక్ష్మీదేవిని దర్శనం చేసుకుంటే చాలా మంచిదంట. సో నెక్స్ట్ టైం ఇంకా అలానే ప్లాన్ చేయాలి. సో ఈ ట్రిప్ ఇంతటితో సమాప్తం. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.